నాలుగు రోజుల క్రితం ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు మనవరాలి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఈ పెళ్లికి అతిరథ మహారథులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu సహా పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకులు కూడా హాజరయ్యారు. ఇదిలా ఉంటే ఈ పెళ్లి వేడుకలో రామోజీరావుకి chandrababuకి మధ్య కొన్ని రాజకీయ సంభాషణలు జరిగినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే రామోజీ గ్రూప్ ఎండీ అయినటువంటి అట్లూరి రామ్మోహన్ రావు chandrababu నాయుడు కేటాయించినటువంటి గదికి వెళ్ళి ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి వాళ్ళు చేసినటువంటి ఒక సర్వే ఫైల్ అందించినట్టు సమాచారం. ఈనాడు సంస్థకి ఆంధ్రప్రదేశ్లో చాలా మంచి పేరుంది. అదేవిధంగా ఏపీ మొత్తం ఈ నెట్వర్క్ వ్యాపించి ఉంది. అయితే ఈనాడు సంస్థకి సర్వేలను బయటపెట్టే అలవాటు లేదు. అయినా ప్రతి ఎన్నికలకి వారు సర్వే చేస్తుంటారు. అయితే ఈ సర్వేలో ఏముందనేది మాత్రం ఇంకా తెలియరాలేదు. కొందరు తెలుగు తమ్ముళ్ళు మాత్రం తెలుగుదేశం పార్టీ మరొకసారి అధికారంలోకి రాబోతుందని రామోజీరావు కన్ఫర్మ్ చేశారని అంటున్నారు. అయితే ఫలితాలకు ఇంకా నెల రోజుల సమయం ఉండడంతో ఈనాడు సర్వేలో రిజల్ట్ ఎలా ఉంటుందా అని ప్రతి ఒక్కరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అయితే chandrababu మాత్రం పిచ్చ క్లారిటీ ఉన్నట్టు తెలుస్తోంది. ఫలితాలు వచ్చే వరకు ఎలాంటి సర్వేని బయటికి వదిలేది లేదని chandrababu ఆలోచనగా తెలుస్తోంది. నాయకులు అతి విశ్వాసంతో ఈవీఎంల విషయంలో ఎక్కడ అజాగ్రత్త వ్యవహరించి బొక్కబోర్లా పడతారో అని chandrababu భయపడుతున్నట్టుగా అర్థమవుతుంది. ఈనాడు వాళ్ళు ఇచ్చినటువంటి ఒక సర్వే chandrababu చేతికి వచ్చిందని, అది సృష్టించినటువంటి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని chandrababu క్యారీ కూడా చేస్తున్నారని ఆ పర్టికులర్ అట్లూరి రామ్మోహన్ రావు అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం tdp డీసెంట్గా ఈసారి తక్కువ మార్జిన్ అయినా కూడా మళ్ళీ అధికారంలోకి రాబోతోంది అన్నట్టుగానే వ్యవహారం తేలిందని తెలుస్తోంది. పొలిటికల్గా ఇది chandrababuకి పాజిటివ్ వేవ్ అనే చెప్పాలి. కరెక్ట్గా నెల రోజుల్లో ఎలక్షన్ రిజల్ట్స్ అనగా ఒక మంచి ఒక నమ్మదగ్గటువంటి సంస్థ నుంచి వచ్చినటువంటి సర్వే, అది కూడా chandrababuకి పర్సనల్గా చేతికి అందినటువంటి ఈ సర్వే తెలుగుదేశం యొక్క గెలుపుని ధృవీకరిస్తోంది అని పొలిటికల్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే మీ మనసులో మాట ఏంటి? మీరు అనుకునే సర్వే ఏంటి? మీ లెక్క ప్రకారం ఏ పార్టీ ఎన్ని గెలుస్తుందనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయంగా తెలియజేయండి.